హలో అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోటి కచోరీలని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కచోరీలని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి వీటిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. దానిలోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఇవి కొంచెం క్రిస్పీగా రావడం కోసం దీనిలోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకొని, అలాగే 2 స్పూన్స్ వరకు వేడివేడిగా ఉన్నటువంటి ఆయిల్ని కూడా వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా కూడా వేడి చేసుకొని వేసుకోవచ్చండి. అలాగే దీనిలోకి వాముని ఇలా అరచేతిలోకి వేసుకొని దీనిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసేటట్లుగా బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని దీనిలోకి ఇప్పుడు వాటర్ని ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా కలపండి. చపాతీ పిండిలాగా మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం హార్డ్గా ఉండేటట్లుగా కలపండి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఇలా కొంచెం హార్డ్గా ఉండేటట్లుగా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. చూడండి, ఆనియన్స్ అనేవి ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక క్యారెట్ని దీనిలోకి వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజులో ఉన్న ఆలూని కూడా ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వీలైనంత సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ కచోరీకి మీరు ఈ ప్లేస్లో వేరే వెజిటబుల్స్ అయినా కూడా వేసుకోవచ్చండి. క్యాబేజీ కూడా వేసుకొని ఈ కచోరీలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వీటిని ఇలా బాగా ఫ్రై చేయండి.
మనకి ఈ వెజిటబుల్స్ అనేవి త్వరగా సాఫ్ట్గా అవ్వడం కోసం దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు కారంని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఇలా కొంచెంసేపు మగ్గనివ్వండి. దీనిలోకి ఈ వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్ కావడం కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ వెజిటబుల్స్ అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఉడికించండి. చూడండి, ఒక 2-3 నిమిషాలకి మనకి దీనిలో ఉన్న వాటర్ అంతా పోయి వెజిటబుల్స్ అనేవి మనకి ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి చివరిగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ స్టఫ్ని ఇప్పుడు పక్కన ఉంచండి. 10 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు మరొకసారి ఇలా బాగా కలిపేసుకొని ఈ పిండిని ఇలా చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకొని తీసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా బాల్స్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక్కో పిండి ముద్దని తీసుకుంటూ ఇలా పొడి పిండి ఏమీ వేయకుండా మనం పూరీలకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే అదే సైజులో వీటిని మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఉండేట్లుగా వీటిని ఇలా రోల్ చేయండి. చూడండి, ఈ సైజులో ఇలా కొంచెం థిక్నెస్గా ఉండేట్లుగా వీటిని ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న స్టఫ్ ఏదైతే ఉందో ఆ స్టఫ్ని కూడా కొంచెం కొంచెంగా తీసుకొని దీనిలోకి పెట్టండి. ఇప్పుడు ఈ పిండితోటి సైడ్ నుంచి మొత్తం ఇలా క్లోజ్ చేయండి. స్టఫింగ్ అనేది మనకి బయటికి రాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కంప్లీట్గా ఇలా క్లోజ్ చేసేసుకొని పైనుంచి ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం తీసేయండి. ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో ఆ ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఇలా చేతితోటి ఈ విధంగా ప్రెస్ చేసుకొని వీటిని ఇలా రెడీ అయిన ఈ కచోరీలని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే అన్ని కచోరీలని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకొని వీటిని కూడా రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ అనేది మరి ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా హీట్ అయిన తర్వాత ఇలా కచోరీలని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి రెండు వైపులా కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఒకవైపు కొంచెం ఫ్రై అయిపోయాక వీటిని రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని ఈ కచోరీలని బాగా ఫ్రై చేయండి. ఈ కచోరీలు అనేవి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మనకి మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మిగతా కచోరీలని కూడా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇవి కూడా ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్లోంచి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే కచోరీలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కచోరీలని వేడివేడిగా కానివ్వండి, లేదా చల్లారిన తర్వాత అయినా వీటిని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.